కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై భద్రాచలం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్య, వైద్యం, ఉపాధికి సంబంధించి అన్ని వర్గాలకు అనుకూలంగా బడ్జెట్ ఉండడం హర్షణీయమని అన్నారు. క్యాన్సర్, అరుదైన వ్యాధుల మందుల ధరలు తగ్గించడంపై ఆనందం వ్యక్తం చేశారు. వ్యాపారులకు సంబంధించి సానుకూల బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రధాని మోదీకి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది వ్యాపారస్తులకి. మాలాంటి మధ్యతరగతి వ్యాపారస్తులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. పన్నెండు లక్షల స్లాబ్ చేయటం అంటే ఒక సామాన్యమైన వ్యాపారస్తులకి ఇది ఎంతో ఊరట కలిగిస్తుంది. అలాగే ఎంతో ఎన్నో విషయాలు సరళీకృతం చేశారు. దాంతోపాటు అద్దె తీసుకున్న వాళ్ళకి టీడీఎస్ కింద ఇంతకుముందు రెండు లక్షల నలభై వేలు ఉండేది, దాన్ని ఏకంగా ఆరు లక్షలు చేశారు. దీనివల్ల అద్దె తీసుకునే పెద్దలు లేకపోతే వయసు మళ్ళిన వాళ్ళు కూడా దీని మీద ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.